కొంత రామ కథ ప్రసక్తి చేసుకుందాం అని టు ఎంజాయ్ ఏ ఫ్యూ కాన్వర్సేషన్స్ అండ్ ది ఇన్సిడెంట్స్ ది లైఫ్ ఆఫ్ శ్రీ రామ ది వయల్ టీచర్ ఇక్కడ ఈ వయల్ టీచర్ అనేటువంటి పదానికి వయల్ టీచర్ ట్రస్ట్ అనే పదానికి కొంచెం ప్రసక్తి రెండు విషయాలు చెబుతాను కొత్త వాళ్ళు కూడా వచ్చి ఉంటారు కనుక జగద్గురు అనేటువంటి పదానికి ఆంగ్లంలో టీఆర్సీ వాళ్ళు పెద్దలు వాడుతూ ఉన్నటువంటి పదం వరల్డ్ టీచర్ అనేటువంటి పదం టీచర్ మీన్స్ ది వన్ టీచర్ హు టీచర్స్ లా టు ది వరల్డ్ అంటే ఇది కొంతమంది తెలియక వరల్డ్ టీచర్స్ ట్రస్ట్ అని అంటే వరల్డ్ టీచర్స్ ట్రస్ట్ ఇట్ ఈస్ వరల్డ్ టీచర్ ట్రస్ట్ వరల్డ్ టీచర్ ఏ ట్రాన్స్లేషన్ ఆఫ్ ఎ వర్డ్ జగద్గురు ఫస్ట్ యూజ్డ్ బై బ్లావెట్స్ కి అండ్ దెన్ థియాసఫిస్ అండ్ దెన్ ఇంకా జగద్గురు కృష్ణం వందే జగద్గురు మొదటగా మనకి జగద్గురు అనేటువంటి ప్రయోగాలు ఉన్నాయి దానికి సంబంధించినటువంటి దాంట్లో జ్వాలకుల్ గారు యాలిస్ చే బయలికి ఇరవై నాలుగు వాల్యూమ్స్ ఇస్తే ట్రస్ట్ ఉన్నప్పుడు మరల మరల ధర్మ సంస్థాపనం చేసేటువంటి వెలుగు శరీరంలోకి దిగిరావటాన్ని గురించి చెబుతూ వరల్డ్ టీచర్ అనే పదం ఉన్న దాని నిర్వచనం వాడే జగద్గురు అనే పదం కనుక వరల్ టీచర్ ట్రస్ట్ ఇది మనకి ఎప్పుడెప్పుడైతే భూమి మీద ధర్మ సంస్థాపనం చేయవలసి ఉంటుందో ಅಪ ದಿೋಸ್ತಾನ ಅಂತ ಎಗದ್ಗುರು ಹೂ ಹ್ಯಾ ಪ್ರಾಮಿಡ್ ಕಮ್ಸ್ ಡೌನ್ ಟು ಎತ್ ಇನ್ ಟೂ ಫಿಜಿಕಲ್ ಬಾಡಿರ್ಮಲ್ ಡಿಸ್ಟರ್ಬೆನ್ ಬೇಸಿಕ್ ಡಿನ್ ದಿ ಲಾ ಪ್ರಾಸ್ ಅಗೇನ್ ಎಸ್ಟಾಬ್ಲಿ ಲಾ సో ది వన్ కమ్స్ డౌన్ ఇన్ ది మెనీ ఫార్మ్స్ ఒకడే ఇంతమంది కావచ్చు పేద స్వరూపంగా పేద ఋషులుగా జగద్చార్యులుగా శ్రీరాముడుగా శ్రీకృష్ణుడుగా గౌతమ బుద్ధుడుగా జీసస్ క్రైస్తుగా రాబోయేటువంటి పదివ అవతారముగా జరిగిపోయినటువంటి తొమ్మిది అవతారములుగా వచ్చినటువంటి ఒకే ఒక వెలుగు జగద్గురు అది వైల్డ్ టీచర్ అంటే ది వన్ లైట్ హూ కేమ్ డౌన్ టు ఎర్త్ ఇది ఫార్మ్ అవది మెనీ సీయర్స్ అండ్ రిషీస్ హూ వేదాస్ ఉపనిషత్ అండ్ ది వన్ హూ కేమ్స్ శ్రీరామ ఆర్ కాల్డ్ రామచంద్ర Ideal of <coughs> rulership on this earth, and the one who came as Sri Krishna, the ideal of mystery and transcendence of everything, and then Gautama the Buddha, the ray of pure intelligence and wisdom on this earth. And Christ through the Master Jesus, called the Void Teacher again. And the Avatar who is to come in the language of Master Jual it is the one light who is called Void Teacher. And the Avatar who is to come is expected in a mystic place called Shambhala. ఆల్ ది పురాణంలో శంబళ గ్రామం ఉన్నందు కల్కి విష్ణు యశస్సు తహ విష్ణు యశస్సు అనేటువంటి వాడి కుమారుడే కలికి అనే స్వరూపంతో వస్తాడు మనకి దాదాపు దీని గురించి ఒక ఎనిమిది వందల పేజీలకు పైచులకు జాల్కూల్గా బేలీకి ఇచ్చినటువంటి పుస్తకంలో ఉన్నాయి వివరణ శంబళ గ్రామం ఎక్కడ ఉంటుంది ఇప్పుడు ఎక్కడ ఉన్నది దానికి కావలసిన ప్రిపరేషన్స్ ఎప్పటి నుంచి ఎలా జరుగుతున్నాయి మొదలైనటువంటి విషయాలు చాలా వేల మంది పాశ్చాత్యులకు ఇది వివరములు ఆ గ్రంథములు చదువుకున్న వాళ్ళు ఉన్నారు తెలుసు సో ఇది ట్వంటీ సెంచురీ వేర్ ఆర్ మెనీ యూరోపియన్స్ అండ్ అమెరికన్స్ హూ నో ది నేమ్ ఆఫ్ చెంబడ హూ నో వేర్ ఇట్ ఎగ్జిస్ట్ టైప్ ఆఫ్ ప్రిపరేషన్స్ ఆర్ ది ప్రిపరేషన్ ఇస్ టు కమ్ హీఈస్ కాల్డ్ కల్కి ది అవతార్ ఇన్ కలియుగ అండ్ బై ది బుద్ధిస్ట్ హీఈస్ కాల్డ్ మైత్రేయ ఆర్ మైత్రేయ బుద్ధ ఆర్ ది సెవెంత్ ఆఫ్ ది బుద్ధాస్ ఏడవ బుద్ధుడు లేక మైత్రేయుడు అనేటువంటి వాడు అని బౌద్ధులు చెప్తారు మీరు అజంటా మొదలైనటువంటి గుహల్లో వెళ్ళి చూచినట్లయితే ఆరుగురు బుద్ధులు ఉంటారు ఆరవ బుద్ధుడు గౌతమ బుద్ధుడు ఏడవ వాడు పైన కిరీటంతో కింది దిగిరాకపోతున్నటువంటి బొమ్మలు ఉంటాయి ఆయన గురించి బౌద్ధ జాతక కథల మైత్రేయ బుద్ధుడు అని ఆఫ్ ది అజంటా కేవ్స్ మెనీ ప్లేసెస్ యూ ఫైండ్ బుద్ధ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సిక్స్త్ బుద్ధ హూ వస్తే ది గౌతమాది బుద్ధ प्रिवियसली देर वर फाय बुद्धापल फुद्धा यु फ इन भागवत रेडिली रिमेंबर అంటే బుద్ధుల యొక్క పరంపర గురు పరంపర ఉన్నది గౌతమ బుద్ధుడు తాను మతమును స్థాపిస్తానని కాని స్థాపించానని కాని చెప్పలేదు బలవంతానం అతని చేత స్థాపింపజేశారు క్రీస్తు చేత క్రైస్తవం మతం ఎలా అయితే అతని సెలవు కొట్టేసి స్థాపింపజేశారు అలాగే బుద్ధుల చేత బౌద్ధ మతం స్థాపించి బలవంతానం పేరు పెట్టేసి మతం పెట్టేశారు బాక్ష అదే చెప్తాడు నా పుస్తకాలకి నాటక ఇరవై పేజీలు అయితే ఇంట్రడక్షన్ నూట ఇరవై పేజీలు ఎందుకు రాస్తున్నానంటే వెనక వచ్చి వెళ్ళినటువంటి పెద్దవాళ్ళకైతే ఏమైందో తెలుస్తుందని చేత అది జరగకుండా జాగ్రత్తగా రాసుకుంటున్నాను ఒకళ్ళు తర్వాత డిటెక్టివ్స్ ఒకళ్ళు పోలీస్ ఆఫీసర్స్ ఒకళ్ళు చేయనటువంటి అపచారాన్ని కూడా ఒప్పించగలరు ఎవరి చేత కూడా క్వశ్చన్స్ వేసి ఓ పుస్తకం ఎవడన్నా రాయకపోతే వాడు రాశాడని చెప్పి వాడి పుస్తకంలోనే సెంటెన్సెస్ తీసి వాడు చచ్చిపోయిన తర్వాత వాడి చేత ఒప్పిస్తాడీ బన్నాయ్ చేత टीचर इज जो बुद्धा हो कम से गेन एट गेन इन्हें सिक्स्थ बुद्धा वास गौतम बुद्धा अतहों ताने गोरींच तानो ये कार्ड हिमसेल्फ तबाह करता कुछ मींस ही इज नॉट दी फाउंडर ऑफ एनी रिलिजन और बिगिनर ऑफ एनी कल्ट ही फॉलोड दी सेम ओल्ड पथ ऑफ दी एंशियंस तबाह करता है ना और क्योंकि आम और సనాతనము సనాతనమైనటువంటి మార్గాన్ని వెళ్ళినటువంటి వారు సో శంబళ గ్రామం ఎక్కడ ఉన్నది అంటే హిమాలయంలో ఒక ప్రాంతంలో అడుగున ఉన్నది ఇప్పుడు ప్రస్తుతం తర్వాత బయటికి వస్తుంది భూకంపాలు వస్తాయో ఏం వస్తాయో తెలియదు సో ఫర్ ది ప్రజెంట్ గ్రౌండ్ దేర్ ఆర్ పీపుల్ హూ వెంట్ దేర్ త్రూ ది కేవ్స్ ఆఫ్ ఎ ప్లేస్ అక్కడికి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు లేటెస్ట్ సూచి వచ్చిన వాళ్ళు ది సీక్రెట్ హిమాలయాస్ అనే పుస్తకం రాశాడు ఒక పెద్ద అంతర్జాతీయ చిత్రకారుడు ఇకోస్ ది రోరిక్ అనేటువంటి రష్యన్ చిత్రకారుడు హిజ్ ది లాస్ట్ మ్యాన్ హూ హ్యాడ్ బీన్ టు అండ్ సీన్ ది ప్లేసెస్ హి వాస్ టు గో దే రోరిక్ వీళ్ళందరూ చదువుకున్నారు వాళ్ళు ఆయన పుస్తకాలు ఆయన భార్య హెలీనా రోరిక్ అని ఆడు పుస్తకాలు పరమ గురువుల సాన్నిధ్యాన్ని పొందినటువంటి ఇద్దరు రష్యన్స్ వాళ్ళిద్దరు ఆయన చిత్రములు కూడా ఇతర దేశములలో చక్కగా ఇప్పుడు ప్రచరణం అవుతున్నాయి ఈ చిత్రకారుడు సెటిల్డ్ ఇన్ హిమాలయాస్ టైమ్ మ్యారీడ్ దేవికా రాణి ది ఫేమస్ సీనియర్ యాక్ట్రెస్ అండ్ ది నీస్ ఆఫ్ రవీంద్రనాథ్ టాగూర్ ఆయన చిత్రంలో ఇతర దేశాల్లో చక్కగా ప్రదర్శన అవుతున్నాయి కింద తడవ నేను వెస్ట్ జర్మనీలో పర్యటన చేస్తూ మ్యూనిక్ లో ఉన్నప్పుడు చాలా చక్కటి ఎగ్జిబిషన్ అక్కడ అరేంజ్ చేశారు వెరీ గుడ్ షో అండ్ ఎగ్జిబిషన్ ఆఫ్ ఆఫ్ ఆల్ ది కలర్ పిక్చర్స్ ఇన్ మ్యూనిక్ వెన్ వెనర్ లాస్ట్ కనుక శంబళ అనేటువంటి గ్రామాన్ని గురించి అది కలాప అనేటువంటి గుహల్లోంచి వెళ్ళి తీసుకెళ్లి చూపించినటువంటి వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు అప్పుడప్పుడు కొంతమంది వస్తూ ఉంటారు ఇటు పైన అవతార్ కమ్ అని చెప్పి హాలిస్ ఎ బేలి అనేటువంటి ఆమె జాల్కూల్ గారు చెప్పినటువంటి ఉపదేశాలతో గ్రంథంలో వర్ణించింది రాబోయేటువంటి కల్కి అవతారాన్ని ఇన్ని అవతారాల్లోనూ వచ్చినటువంటి ఒకే ధర్మాన్ని స్థాపించినటువంటి ఆయన జగద్గురు श्रीरामचंद्रुडता so दिता శ్రీరామ అండ్ రూల్డ్ ఓవర్ ది ఎర్త్ ఈ యుగమును కూడా మనం జనరల్ నాలెడ్జ్ క్లాస్లో కొంచెం చెప్పుకుంటాం రేపు ఎందుకంటే మనకన్నా తెల్లవాలే చాలా ఎక్కువ తెలుసు ఇప్పుడు వీళ్ళలో ఎవరిని మీరు కదిలించినా కలియుగం పరిమాణం అంతా యుగం అంతా త్రేతాయుగం అంతా కృతయుగం అంతా మహాయుగాలన్నీ ఏ మహాయుగాలు ఒక మన్వంతరం వస్తుంది అవన్నీ వీళ్ళందరూ టెగటగా బోర్డు మీద వేసేస్తారు మనం కొంచెం వస్తుంది అందుకని టుమారోటర్ టుమారో ఇన్ ది జనరల్ నాలెడ్జ్ లెసన్ ఐ విల్ స్పీక్ సంథింగ్ ఆఫ్ యుగాస్ అండ్ ఏజెస్ నాట్ న్యూ టు మెనీ ఇండియన్స్ టుడే రాముడు పరిపాలిస్తున్నప్పుడు రామావతారం కృష్ణ అవతారం రెండు రెండు రకాలైనటువంటి అవతారాలు రెండు లక్షణాలు రామ అండ్ కృష్ణ రాముడు మానవుడుగా జీవించి దాంట్లో ఉన్న దైవత్వం చూపించాడు రామ లీవ్ సింప్లీ్యూమన్ బీయింగ్ అండ్ నథింగ్ మోర్ అండ్ హీ హోన్ ది డివినిటీ ఆఫ్ లివింగ్ ఏ హ్యూమన్ లైఫ్ అది రాముడు అవుతారా కృష్ణుడు అతడు అతిమానుషము దివ్యము అయిన జీవితం జీవించాడు జీవించి మానవత్వానికి తన అభయ ముద్ర ఇచ్చి ధర్మాన్ని ఇచ్చి సంస్థాపన చేశాడు కృష్ణ లీవుడ్ ఏ సూపర్ హ్యూమన్ లైఫ్ ఇన్ ఏ హ్యూమన్ బాడీ హ్యూమన్ ఫ్రేమ్ ఈ అవతారాల్లో కూడా సమాన ధర్మం ఒకటి ఉన్నది సక్కని ధర్మం ద కామన్ ట్రైట్ విచ్ కెన్ బి సీన్ రామా అన్నారు కృష్ణ ప్రపోజ్ టు డూ ఎనీథింగ్ ఇన్ ఇయర్ లైవ్ అట్ ఆల్ రాముడు కాని కృష్ణుడు కాని ఇది నేను చేస్తాను ఇది నేను చేద్దాం అని అనుకుని తన కోసమని తాను చేసినటువంటి పని మొత్తం ఏ గ్రంథాలు మీరు లెన్స్ వేసు వెతికి కనిపిస్తారు ఈ చిన్నప్పుడు పెరుగుతున్న దగ్గర నుంచి ఎవరైనా ఎత్తుకుంటాను రా అంటే వెళ్ళిపోయా పోతన జరిగింది ఎవరిని మీరు ఎత్తుకోండి సో నేను ఎవరు ఆస్కరా వెంట్ ఎవరు ఇన్వైటెడ్ దే వెంట్ దేర్ రామా వాజ్ వాంటెడ్ బై విశ్వామిత్ర టు ప్రొటెక్ట్ ది రిచువల్ సాక్రిఫైస్ రామా వెంట్ దేర్ रामा नेvar शоuड एवरी एनी डिसाइड टू गो देरा सी प्लेसेस और साइटसीइंग या समय सिरिला मोड़ू नाकी दिखा वाले हैं लेनी करी कहलता ना आज चप्पी नहीं लेता एंड रामा नेvar वांटेड टू गेट मैरिड ही वास टेकेन बाय हिज गुरु एंड देर वास दी प्रपोजल ऑफ मैरिज रिस्पेक्टिवली ऑफ हिज कंसेंट और नॉ వెళ్ళిపోయారు ఏదో తాటక వాదన్నారు అక్కడ వెళ్ళేటప్పటికి అందుకో తాటక వస్తుంది బాణమే అన్నాడు అంటే ఒక్క మాట అన్నాడు ఆడదాని మీద బాణం వేయకూడదు అన్నారు పెద్దవాడు అంటే ఇది అందరినీ చంపుతుంది ప్రాణీ వృత్తి చేస్తుంది నువ్వు చంప అన్నాడు అనేటి ఓ మాట గుర్తొచ్చింది ఇంటి దగ్గర బయలుదేరుతూ ఉండగా తండ్రి చెప్పాడు ఓ ముక్క నువ్వు ఎవరి వెంట పెడుతున్నావో ఆ విషయాన్ని ఇతడు చెప్పినటువంటిది నీకు ధర్మం ఆయన చేయమని చెప్పింది చేయి మానవని చెప్పింది మానం అదే ప్రమాణం కానీ నీకు వేదశాస్త్రాలంటే నీ సొంత డిస్క్రిప్షన్ ఇంకేం లేదని చెప్పాడు అంటే ఉంటే అంటే సో ఫర్ ది ఫస్ట్ టైం రామా రాస్కర్ బాయ్ విశ్వామిత్రమా సెడ్ ఫర్ ఎ మూమెంట్ డౌటెడ్ ఇట్ వాస్ నాట్ గుడ్ టు కిల్ ఏ లేడీ విత్ వెపన్ ఫర్ ఎశ్వామిత్ర సెడ్ यज्ञ नि वेल्ड विश्वामित्रास మిథిలా సాగ్గర మహాయజ్ఞం జరుగుతుంది అక్కడ చూద్దాం పెడదాం రామా వెంటే అక్కడికి వెళ్ళేటప్పటికి సీతాదేవి పెళ్లి కోసం అని చెప్పి శివధనుస్థను పణంగా పెట్టి ఇది ఎక్కువ వాడి కూతుర్నిస్తానని నిన్నాను అని ఆయన చెప్పాడు జనకా ది కింగ్ ఆఫ్ మిథిలా ది గ్రేట్ స్పిరిచువలిస్ట్ అండ్ గ్రేట్ గురు కింగ్ ఇనిషియేట్ హీ ఇన్ఫార్మ్ సీక్రెట్ బౌ ఇన్ హిస్ హౌస్ ఎని వన్ హూ కుడ్ లిఫ్ట్ దట్ బౌ విత్ his హ్యాండ్స్ రాముడిని ను వెళ్ళి ఎత్తున్నాయి అన్నాడు విశ్వామిత్రు కాల్ రామా అండ్ సెడ్ యు గో అండ్ లిఫ్ట్ ది సో రామా సింప్లీ ఓబైడ్ హిస్ గురు Make it ready, but it broke. Went on, immediately it was decided that he was the husband of Sita. <laughs> so he had no say yes or no. But he said, It is my father who has to decide with you, so you please consult him and decide. you, మా తండ్రి గారు మీరు చేయవలసింది మీరు మా తండ్రి గారి దగ్గర నన్ను యజ్ఞము రక్షించడానికి తీసుకొచ్చారు మీరు వాళ్ళు మాట్లాడవలసింది అన్నారు అంతేగాని ఈ నెవర్ సైడ్ ఐ లైక్ దిస్ గర్ల్ ఆర్ ఐ డోంట్ లైక్ దిస్ గర్ల్ సో నో యాక్షన్ స్టార్టెడ్ విత్ రామా మళ్ళీ తీసుకొచ్చారు అయోచ్చి తీసుకొచ్చిన తర్వాత ఈ తర్వాత కాదంతా వరుసన మీకు తెలుసు దశరథుడు కైక రెండు వారాలు కోరింది రాముడు అరణ్యానికి వెళ్ళాలి పన్నెండు సంవత్సరాలు భరతుడు రాజుకోవాలి సో రామా ఫాదర్స్ ప్లేస్ అయోధ్య అండ్ ఎవర్ హ్యాపీ ఆఫ్టర్ సమ్ టైమ్స్ ఇట్ వాస్ డిసైడెడ్ టు హ్యాండ్ డౌన్ ది కింగ్డమ్ టు ది నెక్స్ట్ జనరేషన్ ది ఫాదర్ వాంటెడ్ టు గివ్ ఇట్ టు రామా అండ్ మేక్ రామా ఎన్ ఎంపయర్ But the youngest wife of his father, she got a promise that she receives two promises from him as boons. He should say yes, he should not say no. Long ago she got was granted. So she said, I want the two now. He asked, asked him, what do you want? Rama should go to the forests, he should not be the emperor for twelve years. And my son Bharata should be the ruler. And he could not say to Rama. Rama came there and understood everything. He said, I am going to forest. And he changed his dress, had the attire of forest people, and then हेर लिसेटेक्सून अंडी एंड फॉलोड ब्रदर हि वे फारेस्ट विथ सीतांटेड टू गो फॉरेस्ट नारिव एंड रूल बट इट वॉज डिस జాగ్రత్తగా మనం ట్రెస్ చేయాలి తిరిగి అతడు పట్టాభిషేకం చేసుకుందామని అనుకోలేదు చేసుకోవద్దు అని అనుకోలేదు అతడు అరణ్యానికి పోదామని అనుకోలేదు పోవద్దని అనుకోలేదు చూడండి కానీ పోవలసి వచ్చింది ది ఓన్లీ సీక్రెట్ ఈస్ ది ఈస్ రెస్పాండ్ టు ది సిచ్యువేషన్ అండ్ ఎస్టాబ్లిష్ లా దిస్ యువర్ బిహేవియర్ కృష్ణావతారం కానీ రెండిట్లో ఏం చేయకు చేయకు ఫిలాసఫైజ్ చేయకు బెస్ట్ ఏమిటో చూసుకో అంతకంటే బెటర్ గా ఎవరైనా సరే చేయలేనటువంటి ఆల్టర్నేటివ్ సెలెక్ట్ చేసుకో ప్రొసీడ్ చూసారా మనం రామాయణం చదువుకోవాల్సింది కాని కృష్ణుడి జీవితం చదువుకోవాల్సింది కాని ఇది పద్ధతి అక్కడి నుంచి అరణ్యానికి వెళ్ళిన తర్వాత కూడా అంటే అన్ని కూడా వరుస వర్షమే ఋషుల దగ్గరికి వెళ్ళాడు కొంతకాలం కూడా ఉన్నాడు సీతాదేవిని రావణాసురుడు తూ పోయినాడు సో సెలో కాల్ రావణ ఫ్రమ్ లంక సపోజ్ ఆర్ శ్రీలంక ఆఫ్ ది శ్రీలంకేజ్ ఇట్స్ నాట్ కరెక్ట్ బికాస్ ది డిస్టెన్స్ వాస్ డిస్క్రైబ్డ్ యాజ్ शत योजना शत योजना मीन्स 100 योजनास। नो वन अथॉरिटेट नोस द डिस्टेंस ऑफ ये योजना लेट अस कीप क्वाइट, बट इट इज अगेन्स्ट मोर देन 100 टाइम्स डिस्टेंट सिलोन फ्रॉम इंडिया అంటే వాడు దోచిందో అక్కడా అంటే ఎవడికి తెలీదు ఆవిడని పది మైళ్ళని ఎనిమిది మైళ్ళని నేను పన్నెంటే చెప్పచ్చు దానికి ఏమిటి అది లేకుండా ఇప్పుడు మనకి శిలో ఉన్న దూరం కన్నా కనీసం ఒక వంద రేట్లు దూరం ఉంటుంది కనుక లంక ఎక్కడ ఉన్నది అని అంటే చివరికి పెద్దలందరూ కలిసి అనేక పరిశోధనలతో చక్కగా తేల్చినది కేప్ కామరన్ అంటాం కన్యాకుమారి అనే పదాన్ని ఇంగ్లీష్ వర్డ్ డిస్టార్ట్ చేస్తే కామరన్ అయింది సో ఇట్ ఇస్ కాల్డ్ కన్యాకుమారి డిస్టార్టెడ్ బై ది బ్రిటిష్ ఫెలో ఇట్ ఇస్ కాల్డ్ కేప్ కామరన్ సో ఇఫ్ యు స్ట్రైట్ గో దేర్ ಯು ವಿಲ್ ಮೀಟ್ ದಿ ಈಕ್ವೇಟರ್ ಅಟ್ ದಿಸ್ಟ್ ಲಂಕಾಡ್ ಬೈ ದಿ ಮಾಸ್ಟರ್ ಅಲೋ ಫ್ರಮ್ ದೇರ್ ಸೀತಾ డ్ లంక రాంగ్లీ ట్రాన్స్లేటెడ్ యాజ్ ఐలాండ్ ఇన్ తెలుగు గోదావరిలో లంకలు ఉన్నాయంట ఉండవు లంకలో లంక మీన్స్ ఈక్వేటర్ అకార్డింగ్ టు ఏన్షియంట్ ఇండియన్ ఎస్ట్రానామికల్ బుక్స్ యూ కెన్ గో ఇన్ టు దెమ్ సాంస్క్రిట్ బుక్స్ ప్రాచీన ఖగోళములు సూర్య సిద్ధాంతం కానీ ఏవైనా చూస్తే మీకు లంకోదయ చక్రము ఉంటారు అంతే ఏ హారాస్కోప్ క్యాల్కులేటెడ్ ఆన్ ది ఈక్వేటర్ ఫర్ మార్చ్ ట్వంటీ ఫస్ట్ ఈస్ కాల్డ్ లంక్వాదయ చక్ర లంకా మీన్స్ ఈక్వేటర్ నాట్ అట్ ఆల్ ఐలాండ్ ద్వీప ఈస్ ఐలాండ్ ఇన్ సాన్స్క్రిట్ లంకా ఈజ్ ఈక్వేటర్ ప్లీజ్ రిమెంబర్ ఆల్ ఆఫ్ సిన్ వాస్పోజ్ టు లంక అండ్ సిన్స్ సిల్యాండ్ ది మీనింగ్ ఆఫ్ లంకా ఐల్యాండ్ సో యూస్ ఇట్ ఫర్ గోదావరి అండ్ కృష్ణ కృష్ణ లంక గోదావరి లంక సో రావణ టు కె సీత రామా తీసుకెళ్ళిపోయి అండ్ రామా బిగ్యాన్ టు సర్చ్ ఫర్ హెర్ నిరాశ పూర్తిగా నువ్వు చెందినవాడు కాదు పర్వాలేదు సాధించుకుని వస్తావని ఆశ పొందిన వాడు కాదు ఇప్పుడు ఏం చేయాలో చేస్తున్నాడు అంతే అండ్ హీ క్రైడ్ అవుట్ ఫర్ సీత జస్ట్ ఎవరి యూ అండ్ ఐ డూ ఈ రిమెంబర్ దట్ హాజ్ వైల్డ్ టీచర్ వఐటిచియా సోా Sod-出去 anything. రుటి కులిట్ సోటాట్. క్నననుసా చెంంఠ సూటాగి అతధ్న ంథపకాదుం తియాంరూడిత్క్ండికెర్ కౌిస తభార్ను వినథఫ్ స్ఫ